To AchAryA YouTube channel. Hi students, ఈరోజు మనం ఈ వీడియోలో ప్రముఖులు వారి సమాధుల పేర్లని మనం తెలుసుకుందాం. సులభంగా కోడ్ రూపంలో ఎలా గుర్తుంచుకోవాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఈయన యొక్క సమాధి పేరు రాష్ట్రీయ స్మృతి. ఎలా గుర్తుపెట్టుకుంటామంటే అటల్ బిహారీ వాజ్పేయిలో పేరులో రాష్ట్రం పేరు ఉంచండి, బీహారీ, బీహారీ అని ఉంది కదా, బీహారీ అనేది ఏంటి, ఒక రాష్ట్రం పేరు. ఆ రకంగా గుర్తుపెట్టుకోవచ్చు. అటల్ బిహారీ వాజ్పేయి యొక్క సమాధి పేరు రాష్ట్రీయ స్మృతి. పేరులో బీహార్ ఉంది, బీహార్ అనేది రాష్ట్రం కాబట్టి ఈయన యొక్క సమాధి పేరు రాష్ట్రీయ స్మృతి. తర్వాత బిఆర్ అంబేద్కర్ గారు, అంబేద్కర్ గారి యొక్క సమాధి పేరు చైత్యభూమి. ఒకసారి ఆ చిత్రాన్ని గమనించండి. అంబేద్కర్ గారు విగ్రహాన్ని మనం ఎక్కడ చూసినా సరే ఇలా చెయ్యెత్తి, ఒక చెయ్యి పైకెత్తి ఇంకో చేతిలో రాజ్యాంగం ఉంటుందన్నమాట. ఒక చెయ్యి ఎలా ఉంటుంది, చెయ్యి ఎత్తి ఉంటుంది పైకి, చెయ్యి ఎత్తి. ఈ చెయ్యి ఎత్తిని మనం స్పీడ్గా చెప్పండి, చెయ్యి ఎత్తి చెయ్యి ఎత్తి చెయ్యి ఎత్తి చెయ్యి ఎత్తి అంటే అది ఎలా వినిపిస్తుంది, చివరికి చైత్లా వినిపిస్తుంది, చైత్య భూమి. యాక్చువల్గా అంబేద్కర్ గారు తన జీవితం చివరి దశలో బౌద్ధ మతాన్ని స్వీకరించారు. ఈ బౌద్ధ మతం యొక్క పవిత్ర ఆరాధనా స్థలాన్ని చైత్యములు అని పిలుస్తారు. అందువల్ల ఇతని సమాధికి చైత్యభూమి అని పేరు వచ్చింది. కానీ మనము ఆయన యొక్క ఫోటోను బట్టి ఆయన చెయ్యి ఎత్తు ఉంటారు కాబట్టి ఆ చెయ్యి ఎత్తి నుంచి మనం చైత్యాన్ని గుర్తుపెట్టుకుందాం. ఆ రకంగా అంబేద్కర్ గారి యొక్క సమాధి పేరు చైత్య భూమి అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ చౌదరి చరణ్ సింగ్ గారు మన భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేశారు. ఈయన యొక్క సమాధి పేరు కిసాన్ ఘాట్. ప్రస్తుతం మనం ఈయన గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇతనికి భారతరత్న అవార్డు అనేది 2024 సంవత్సరానికి ప్రకటించారు. ఈయన యొక్క సమాధి పేరు కిసాన్ ఘాట్. ఎందుకు కిసాన్ ఘాట్ అని పెట్టారంటే ఈయన రైతులకు ఉద్దేశించి ఎన్నెన్నో మంచి మంచి పథకాలని అమల్లోకి తీసుకొచ్చారనమాట. అందువల్ల ఈ చౌదరి చరణ్ సింగ్ గారి యొక్క సమాధికి కిసాన్ ఘాట్ అని పేరు వచ్చింది. అంతేకాకుండా ఆయన యొక్క పుట్టినరోజు డిసెంబర్ 23న కిసాన్ దినోత్సవం చేస్తారు, జాతీయ రైతు దినోత్సవం అనేది. చౌదరి చరణ్ సింగ్ గారిని రైతు బాంధవుడు అని కూడా పిలుస్తారు. అయితే మనం ఇప్పుడు చరణ్ సింగ్ గారి సమాధిని కిసాన్ ఘాట్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఇక్కడ చూడండి, చౌదరి చరణ్ సింగ్ పేరులో చర అని ఉంది చూసారా, చరవాణి. చరవాణి అంటే ఏంటి, మొబైల్. ఈ రోజుల్లో చాలామంది లవర్స్ ఏం చేస్తారంటే వారి యొక్క లవర్స్కి కిస్ అనేది చరవాణిలోనే ఇస్తారు. మనం చాలా వింటూ ఉంటాం. లేదు అంటే రీసెంట్గా వచ్చినటువంటి సినిమా పుష్ప 2, పుష్ప 2లో చరవాణితో ఏం చేస్తారు, ఫోటో తీస్తారు కిసిక్ అనేసి. చాలా సాంగ్ కూడా చాలా ఫేమస్ అయింది. ఆ రకంగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ కిసిక్ అంటే కిసాన్ ఘాట్ అని. చరవాణి నుంచి చరణ్ సింగ్కి వెళ్ళిపోదాం. చౌదరి చరణ్ సింగ్ కిసాన్ ఘాట్ అని మనం గుర్తుపెట్టుకోవచ్చు ఈజీగా.
నెక్స్ట్ కృష్ణకాంత్ గారు యొక్క సమాధి పేరు నిగమ్ బోధ్. ఎలా గుర్తుపెట్టుకుందాం? కృష్ణకాంత్లో కృష్ణుని తీసుకుందాం, నిగమ్ బోధులో బోధు అని తీసుకుందాం. శ్రీకృష్ణుడు గీతను బోధించాడు, శ్రీకృష్ణుడు భగవద్గీతను బోధించాడు కదా. ఈ శ్రీకృష్ణుడిలో కృష్ణ అంటే కృష్ణకాంత్ గారిని, బోధించాడు అన్నప్పుడు అది బోధ్, నిగమ్ బోధ్ అని గుర్తుపెట్టుకోవచ్చు. ఈ గీతలో ఏముంటుందంటే నీ గమ్యం ఏంటో తెలుస్తుంది. గీతను విన్న వాళ్ళకి మన గమ్యం ఏంటో తెలుస్తుంది అనమాట. కృష్ణకాంత్ గారి యొక్క సమాధి పేరు నిగమ్ బోధ్ అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ దేవిలాల్ గారి యొక్క సమాధి పేరు సంఘర్ష్ స్థల్. దేవిలాల్ సంఘర్ష్ స్థల్ ఎలా గుర్తుపెట్టుకోవచ్చు చూడండి. దేవిలాల్ అనే పేరుని ఇంగ్లీష్లో రాసాం అనుకోండి, DEVILAL. First 5 అక్షరాలు చూడండి, డెవిల్. డెవిల్ అంటే దెయ్యం అని అర్థం. దెయ్యాన్ని చూడగానే మనం అందరం కూడా భయపడతాం, అంటే ఒక సంఘర్షణకు గురవుతాం. లేదంటే దెయ్యాలు ఉన్నాయా లేవా అంటే డెవిల్స్ ఉన్నాయా లేవా అన్నప్పుడు కూడా మనం సంఘర్షణకే గురవుతాం. ఉన్నాయంటే చెప్పలేము, లేవని కూడా చెప్పలేము. కాబట్టి ఈ రకంగా గుర్తుపెట్టుకోవచ్చు. డెవిల్ అనగానే మనకు ఒక సంఘర్షణకు గురవుతాం. లేదు ఇంకో రకం కూడా గుర్తుపెట్టుకోవచ్చు. దేవిలాల్లో రెండో అక్షరం నాలుగో అక్షరం చూడండి, వీల్ అని వస్తుంది కదా. వీల్ అంటే చక్రం. ఈ చక్రం రోడ్డు మీద నడవాలన్నా ఆగాలన్నా సమ్ ఘర్షణ కావాలి, కొంత ఘర్షణ కావాలన్నమాట. ఘర్షణ వల్లనే రోడ్డు మీద ఆ వీల్ అనేది ముందుకు వెళ్తుంది, లేదంటే ఆగుతుంది, లేదంటే నిలబడుతుంది అనమాట. వీల్ నడవాలంటే ఘర్షణ కావాలి, లేదంటే డెవిల్ని చూస్తే మనము సంఘర్షణకు గురవుతాం. ఈ రకంగా గుర్తుపెట్టుకోవచ్చు దేవిలాల్ సంఘర్ష స్థల్ అని. నెక్స్ట్ మొరార్జీ దేశాయ్ గారి యొక్క సమాధి పేరు అభయ్ ఘాట్. మొరార్జీలో ఆర్జీ అని ఉంది. ఆర్జీ అంటే విన్నపము, వినతి అని అర్థం వస్తుందన్నమాట. చాలామంది ఏం చేస్తాం, మన యొక్క సమస్యల్ని మనము రాజకీయ నాయకులకి ఆర్జీల రూపంలో విన్నవిస్తాం. వాళ్ళు ఏం చేస్తారు, వెంటనే అభయం ఇస్తారు, ఖచ్చితంగా నీ సమస్యను పరిష్కరిస్తామని. కానీ మన నుంచి విడిపోయాక దాన్ని మర్చిపోతారు అక్కడికి. లేదంటే పదవిలో లేనప్పుడు మనకి అభయాలు ఇస్తారు, పదవిలోకి వచ్చాక మన గురించి మర్చిపోతారు. ఆర్జీలు అభయము, మనం ఆర్జీలు ఇవ్వడము, వాళ్ళు అభయం ఇవ్వడం అంతవరకే. కానీ అది ఫుల్ఫిల్ అయితే కాదు చాలా వరకు, చాలా సందర్భాల్లో. ఈ రకంగా మనము మొరార్జీ దేశాయ్ గారి యొక్క సమాధి పేరు అభయ్ ఘాట్ అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ మహాత్మా గాంధీ గారి యొక్క సమాధి పేరు రాజ్ ఘాట్. చూడండి, ఈ చిత్రంలో మనకు గాంధీ గారిని చూస్తున్నాం. కరెన్సీ నోట్ల మీద ఏ నోటు మీద చూసినా సరే మనకు గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. భారతదేశ స్వాతంత్రోద్యమ చరిత్రలో ఎవ్వరికీ దక్కనంతటువంటి గౌరవం ఈయనకి దక్కింది. మహారాజభోగాన్ని ఇప్పటికి కూడా అనుభవిస్తున్నారు ఆయన. మరణించినా సరే ఆయన ఇంకా మనం స్మరిస్తూనే ఉంటున్నాం. మహారాజభోగం అనే పదంలో మహా అంటే మహాత్మా గాంధీ, రాజా అంటే రాజ్ఘాట్ అని మనం గుర్తుపెట్టుకోవచ్చు.
మహాత్మా గాంధీ యొక్క సమాధి పేరు రాజ్ ఘాట్. నెక్స్ట్ గుల్జారీ లాల్ నందా. గుల్జారీ లాల్ నందా గారి యొక్క సమాధి పేరు నారాయణ ఘాట్. గుల్జారీ లాల్ నందాలో నేను నందా అని తీసుకుంటున్నా. శ్రీకృష్ణుడి యొక్క తండ్రి పేరు నందుడు. నందుని కుమారుడుగా నారాయణుడు జన్మించాడు. విష్ణుమూర్తే శ్రీకృష్ణుని అవతారం కదా, ఆ శ్రీకృష్ణుడే నందుని యొక్క కుమారునిగా జన్మించాడు అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. నందా అంటే గుల్జారీ లాల్ నందా, నారాయణుడు జన్మించాడు అంటే నారాయణ ఘాట్ అని మనం గుర్తుపెట్టుకుందాం. గుల్జారీ లాల్ నందా గారి యొక్క సమాధి పేరు నారాయణ ఘాట్. నెక్స్ట్ లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క సమాధి పేరు విజయ్ ఘాట్. ఈయన యొక్క జన్మదినం కూడా అక్టోబర్ 2వ తేదీనే. కానీ మనము మహాత్మా గాంధీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుంటాం, కానీ ఇతన్ని మాత్రం మర్చిపోతాం. కానీ నాకు నచ్చినటువంటి ప్రధానమంత్రుల్లో ఫస్ట్ పేరు ఎవరి పేరు చెప్పమంటే నేను లాల్ బహదూర్ శాస్త్రి గారి పేరు చెప్తాను. అయితే దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకుందామంటే లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క సమాధి పేరు విజయ్ ఘాట్. చిన్నపిల్లలకి నీటిని చూపిస్తూ లాలా లాలా అంటుంటారు అనమాట. అంటే లాల పోసుకో లాల పోసుకో, లేకపోతే లాల తాగు అంటుంటారు. లాలా అంటే నీటిని లాలా అని పిలుస్తూ ఉంటారు. అయితే నీటిని మనం ఎక్కువ దూరం విసరలేం. ఇక్కడ పోటీ ఏంటంటే లాలని ఎవరైతే బహుదూరం విసురుతారో వాళ్ళదే విజయం. లాలని అంటే నీళ్ళని ఎవరైతే బహుదూరం విసురుతారో వాళ్ళదే విజయం. బహుదూరం విసిరిన వారిదే విజయం అనేటువంటి వాక్యం ద్వారా మనము బహుదూరం అంటే లాల్ బహదూర్ శాస్త్రి అని, విజయం అంటే విజయ్ ఘాట్ అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క సమాధి పేరు శాంతివనం. ఎలా గుర్తుపెట్టుకుందాం? జవహర్లాల్ నెహ్రూలో చివరి రెండు అక్షరాలు చూడండి, నెహ్రూ. యాక్చువల్గా వీళ్ళ ఇంటి పేరు నహర్. అయితే నహర్ కూడా ఎందుకు పిలుస్తారంటే వీళ్ళు కాశ్మీర్లో ఉండేటప్పుడు నది ఒడ్డున ఉండేవాళ్ళు. ఈ నది ఒడ్డున ఉండడం వల్ల వీళ్ళని నహర్ అని పిలిచేవాళ్ళు అనమాట. హిందీలో నహర్ అంటే నది ఒడ్డు అని అర్థం. ఆ నహర్ కాస్త కాలక్రమేణా నెహ్రూగా మారిపోయింది. అయితే నది ఒడ్డున కూర్చుంటే ఎలా ఉంటుందండి? ప్రశాంతంగా ఉంటుంది, శాంతంగా ఉంటుంది. ఆ రకంగా గుర్తుపెట్టుకోవచ్చు. జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క సమాధి పేరు శాంతివనం. శాంతివనం ఎందుకు పిలుస్తారంటే యాక్చువల్గా మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి మొదటి ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారు. ఆ సమయంలో పంచశీల ఒప్పందము, అలీనోద్యము వంటి విధానాల ద్వారా ఈయన శాంతిని కాంక్షించారనమాట. అందువల్ల ఈయన యొక్క సమాధికి బహుశా శాంతివనం అని పేరు పెట్టి ఉండవచ్చు. నెక్స్ట్ రాజీవ్ గాంధీ గారి యొక్క సమాధి పేరు వీరభూమి. ఎలా గుర్తుపెట్టుకుందాం? రాజీవ్ గాంధీ పేరులో రాజు ఉంది. రాజు అనేవాడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు యుద్ధంలో వెనుతిరిగి వెళ్ళకూడదు. యుద్ధంలో విజయమో వీరస్వర్గమో అన్నట్టు ఉండాలన్నమాట. యుద్ధంలో విజయమో వీరస్వర్గమో. రాజు అంటే రాజీవ్ గాంధీ, వీరస్వర్గము అన్నప్పుడు వీరభూమి అని గుర్తుపెట్టుకోవచ్చు. మహాత్మా గాంధీకి అయితే రాజ్ ఘాట్, అదే రాజీవ్ గాంధీకి అయితే వీరభూమి. ఇద్దరు పేర్లు కూడా రాజు రాజు అని పెట్టుకున్నాం మన కోడ్లోన, కొద్దిగా చూసుకోండి.
లాల్ బహదూర్ శాస్త్రి గారికి అయితే విజయ ఘాట్. రాజీవ్ గాంధీ గారి యొక్క సమాధి పేరు వీరభూమి. నెక్స్ట్ ఇందిరాగాంధీ గారు సమాధి పేరు శక్తిస్థల్. ఇందిరాగాంధీ నిజంగా ఒక శక్తివంతమైన లేడీ. ఆధునిక యుగంలో శక్తివంతమైనటువంటి మహిళల్లో ఇందిరాగాంధీ ఒకరు. ఈ రకంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. భారతదేశంలో చూసుకున్నట్టయితే మనకు తెలిసినటువంటి గొప్ప వ్యక్తుల్లో స్త్రీలలో ఇందిరాగాంధీ గారు మొదటి స్థానంలో ఉంటారు ప్రస్తుత కాలానికైతే. ఇందిరాగాంధీ యొక్క సమాధి పేరు శక్తిస్థల్. బాబు జగజ్జీవన్ రామ్ గారు యొక్క సమాధి పేరు సమతాస్థల్. బాబు జగజ్జీవన్ రామ్ గారి యొక్క సమాధి పేరు ఏంటంటే సమతాస్థల్. ఎలా గుర్తుపెట్టుకుందాం? మధ్యలో జగత్తు అని ఉంది చూడండి. ఈ జగత్తులో అన్ని జీవరాశులు కూడా సమానము, జగత్తులో ఉన్నటువంటి జీవులన్నీ కూడా సమానము అని బాబు జగజ్జీవన్ రామ్ గారు అన్నారు. అయితే బాబు జగజ్జీవన్ రామ్ గారు కూడాను ఒక దళిత వర్గానికి చెందినటువంటి వ్యక్తి. అంబేద్కర్ గారి తర్వాత ఎక్కువ మంది ఇష్టపడేటువంటి వ్యక్తి ఎవరు అంటే ఈ జగజ్జీవన్ రామ్ గారే. ఇక్కడ జగత్తులో అన్నప్పుడు జగజ్జీవన్ రామ్ గారు అని, సమానం అన్నప్పుడు సమతాస్థల్ అని గుర్తుపెట్టుకోవచ్చు. ఈయన దళిత వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఇతను కూడా చాలా వరకు అస్పృశ్యతకు గురయ్యేవాడు. అందువల్ల ఇతను ఏమన్నాడంటే అన్ని జీవులు కూడాను సమానమే, మానవులందరూ సమానమే అని అన్నారు. బాబు జగజ్జీవన్ రామ్ గారి యొక్క సమాధి పేరు సమతాస్థల్ అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ పివి నరసింహారావు గారి యొక్క సమాధి పేరు జ్ఞానభూమి. పివి నరసింహారావు అంటే పాములపర్తి వెంకట నరసింహారావు గారు. ఈయన యొక్క సమాధి పేరు జ్ఞానభూమి. ఈయన బహుభాషావేత్త, సుమారుగా 14 పైగా భాషలు ఈయనకి వచ్చు. చాలా తెలివైనవాడు. ఈ తెలివైనవాడు కాబట్టి ఈయన యొక్క సమాధి పేరు జ్ఞానభూమి అని పెట్టడం అనేది జరిగింది. పివి నరసింహారావు గారు గొప్ప జ్ఞాని అని గుర్తుపెట్టుకోవడం ద్వారా నరసింహారావు గారి యొక్క సమాధి పేరు జ్ఞానభూమి. లేదు అంటే ఆధునిక కాలంలో నరసింహారావు గారి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి గరికపాటి నరసింహారావు గారు. ఆయన కూడా గొప్ప జ్ఞాని. ఆ రకంగా గుర్తుపెట్టుకోవచ్చు. నరసింహారావు అంటేనే గొప్ప జ్ఞాని అని మనం గుర్తుపెట్టుకోవడం ద్వారా నరసింహారావు గారి యొక్క సమాధి పేరు జ్ఞానభూమి అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ శంకర్ దయాళ్ శర్మ గారి యొక్క సమాధి పేరు కర్మభూమి. మామూలుగా పేరులోనే ఉన్నటువంటి రెండు ప్రాసపదాలు తీసుకుందాము. శంకర్ దయాళ్ శర్మ చివరిలో ఉన్న పేరు శర్మ, ఆయన యొక్క సమాధి పేరు కర్మ భూమి అని, శర్మ కర్మ అని గుర్తుపెట్టుకోవడం ద్వారా మనము శంకర్ దయాళ్ శర్మ గారి యొక్క సమాధి పేరు కర్మభూమి అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ జ్ఞాని జైల్ సింగ్ గారి యొక్క సమాధి పేరు ఏక్తా స్థల్. కొన్ని దగ్గరలో కొన్ని పుస్తకాల్లో మనము ఇప్పుడు జ్ఞాని అని చదువుతున్నా సరే కొన్ని పుస్తకాల్లో గియాని అని ఉంటుంది, గియాని జైల్ సింగ్ అని కూడా ఉంటుంది కొన్ని పుస్తకాల్లో. అయితే మనం జ్ఞాని జైల్ సింగ్ అని చదువుకుందాం. జ్ఞాని జైల్ సింగ్ గారి యొక్క సమాధి పేరు ఏక్తా స్థల్. పేరులో జైలు ఉంది. జైల్లో పెట్టేటప్పుడు ఒక్కరినే పెడతారు. ఏక్ పర్సన్ని తీసుకెళ్ళి జైల్లోన పెడతారనమాట అని గుర్తుపెట్టుకుందాం. జైలు ఏక్, జైల్లో ఒకరిని పెట్టారు. ఒకటిని ఇంగ్లీష్లో ఏమంటాం, హిందీలో ఏమంటాం? ఏక్ అంటాం. జైల్ సింగ్ ఏక్తా స్థల్. లేదంటే నువ్వు ఏదైనా తప్పు చేసావు అనుకోండి, ఏం చేస్తారు? తీసుకెళ్ళి నిన్ను మాత్రమే పెడతారు జైల్లో, నీ ఫ్యామిలీ మొత్తం పెట్టరు కదా. అంటే ఒక్కడనే పెడతారు, ఏక్, నిన్ను ఒక్కడనే తీసుకెళ్తారు, ఏక్ పర్సన్ తీసుకెళ్తారు. జైల్లో ఒక్కడనే ఉండాల్సిందే, ఒక్కడమే ఉండాల్సిందే. జైల్ సింగ్ ఏక్తా స్థల్ అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ చంద్రశేఖర్ గారు, ఈయన యొక్క సమాధి పేరు జననాయక్ స్థల్. బాబు రాజేంద్ర ప్రసాద్ గారు యొక్క సమాధి పేరు మహాపరి నిర్వాణ్ ఘాట్. బాబు రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క సమాధి పేరు మహాపరి నిర్వాణ్ ఘాట్. మన భారతదేశానికి మొదటి రాష్ట్రపతిగా పనిచేసినటువంటి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క సమాధి పేరు మహాపరి నిర్వాణ్ ఘాట్ కదా. ఎలా గుర్తుపెట్టుకుందామంటే, రాజు దగ్గరికి ప్రసాదం తీసుకొచ్చారు. ఎవరు తీసుకొచ్చారు? తన పరివారం తీసుకొచ్చారనమాట. పరివారం అంటే రాజు దగ్గర ఉన్నటువంటి ఆ భటులు, సైనికులు, మంత్రులు, వీళ్ళందరూ కూడా పరివారమే. ఎవరు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రసాదాన్ని తెచ్చి రాజుగారికి ఇస్తారు కదా. ఆ రకంగా గుర్తుపెట్టుకుందాం. బాబు రాజేంద్ర ప్రసాద్ ప్రసాదము ఎవరు ఇస్తున్నారు? రాజు పరివారము రాజుకి ఇస్తున్నారు అని గుర్తుపెట్టుకుందాం. ఆ రకంగా మనము రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క సమాధి పేరు మహాపరి నిర్వాణ ఘాట్ అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే స్టూడెంట్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన AchAryA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.